కోళ్లకు వచ్చిన వైరస్ తో సతమతమవుతున్నారు ప్రజలు. ఆంధ్ర నుండి తెలంగాణకు వస్తున్న కోళ్లను బ్యాన్ చేశారు అధికారులు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం రామాపురం క్రాస్ రోడ్డు వద్ద తనిఖీలు నిర్వహిస్తున్న వెటర్నరీ డిపార్ట్మెంట్ మరియు పోలీసులు. Veterinary livestock assistant doctor M Srinu చిరంజీవులో మాట్లాడుతూ ఈ నెల ఏడో తారీఖున తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన ఆంధ్ర నుండి వచ్చే కోళ్లను బ్యాన్ చేసినట్లుగా తెలిపారు. ఏడో తారీఖు నుండి ఇంతవరకు ఆంధ్ర నుండి ఎటువంటి కోళ్ల వెహికల్ రాలేదని, తెలంగాణలో ఈ వైరస్ లేకపోవడంతో తెలంగాణ నుండి ఆంధ్రాకు వెళ్తున్నట్లు అధికారులు తెలియజేశారు.
కోదాడ మండల
కోళ్ళల్లో బర్డ్ ఫ్లూ వ్యాధి వస్తున్నందున ఆంధ్రాలో విస్తరించి ఆంధ్రాలో వచ్చింది పౌల్ట్రీ బర్డ్ ఫ్లూ వ్యాధి.
సర్జన్
దానివల్ల తెలంగాణకు రాకుండా మా జిల్లా అధికారి డాక్టర్ శ్రీనివాసరావు గారు, డిహెచ్ఓ గారు, మాకు ఒక ఒక డాక్టర్ గారు ఎర్రవరం డాక్టర్ గారికి, చిమిర్యాల ఎల్ఎస్ఏ అది తొగర్రా ఎల్ఎస్ఏ గారికి, చిమిర్యాల చిరంజీవి ఇద్దరం కలిసి ఇక్కడ ముగ్గురం కలిసి ఇక్కడ చెక్ పోస్ట్ డ్యూటీ చేశారు.
మన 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 జిల్లాలకి
మాకు ఆరో తారీఖు నుంచి ఉదయం నుంచి ఆంధ్ర నుంచి వెహికల్స్ రాకుండా తెలంగాణకి రాకుండా మాకు ఇక్కడ డ్యూటీ చేశారండి. మేము ఇక్కడ డ్యూటీ చేస్తున్నాం. ఆరో తారీఖు నుంచి కంటిన్యూగా ఇక్కడ ఉంటున్నాం. వెహికల్స్ కూడా ఏం రావటం చూస్తున్నాం, చెక్ చేస్తున్నాం. ఏమైనా ఉంటే కూడా ఆపేస్తున్నాం, బయటికి వెనక్కి పంపిస్తున్నాం.
కూడా రాలేదండి ఇంతవరకు. ఆంధ్ర నుంచి వచ్చే కోళ్ళు ఒక్కడ కూడా రాలేదు ఇంతవరకు మన దగ్గరికి.
ఇక్కడ ఆంధ్ర నుంచి వచ్చే కార్లు ఒకటి రెండు వచ్చితే కానీ మలిపేసినాం, వెనక్కి మలిపేసినాం.
ఓకే.
మ్యాక్సిమం అయితే రావట్లేదు. ఒకటి రెండు షెడ్లు నిన్న మొన్న వస్తే వరకు వెనక్కి పంపించేసాం.
ఇటు నుంచి ఏమైనా పోతున్నాయా? ఇటు నుంచి ఏమైనా పోతున్నాయా?
మన తెలంగాణ నుంచి పోతా వెళ్తున్నాయి, ఆంధ్రాకి వెళ్తున్నాయి.
ఓకే.
అది చీకటే.
ఆంధ్రాలో ఆంధ్రాలో ఈ వ్యాధిలోకి రాకుండా మనం కాపాడాలి సార్. అది మన రాష్ట్రంలోకి రాకుండా చేస్తున్నాం మేము. మా డ్యూటీని మేము విధులు నిర్వర్తిస్తూనే ఉన్నాం. ఒక వెటనరీ అసిస్టెంట్ సర్జను, ఇద్దరు లైఫ్ స్టాక్ అసిస్టెంట్ సర్జన్లు, ఇద్దరు లైఫ్ స్టాక్ అసిస్టెంట్లు మేము ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నాం సార్. నా పేరు నాయన్ సీన్ అండి. నేను తెలంగాణ ప్ర ప్రభుత్వంలో నుండి ఎల్ఎస్ఏ లైవ్ స్టాక్ అసిస్టెంట్గా తొగరాయి గ్రామంలో విధులు నిర్వర్తిస్తున్నాను. మాకు ఇక్కడ డ్యూటీ వేయటం జరిగింది. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రాని ఆంధ్రాలో బర్డ్ ఫ్లూ అనేది కోళ్ళకి వ్యాధి వస్తున్నది. ఆ బర్డ్ ఫ్లూ వ్యాధి అనేది మన తెలంగాణ రాష్ట్రంలోకి రాకోకుండా మాకు ఇక్కడ డ్యూటీస్ వేశారండి. మాకు ఈ డ్యూటీస్ మీ ఆరో తారీఖు నైటు మాకు వచ్చిందండి జీవో. ఏడవ తారీఖు నుంచి మేము విఏఎస్ మండల డాక్టర్ గారు, వెటనరీ అసిస్టెంట్ సర్జను, నేను live stock assistant live stock assistant నేను, నా పేరు శ్రీను, మరొక మా మా కొలిక్ అయినటువంటి లైఫ్ స్టాక్ అసిస్టెంట్ చిరంజీవి, మీ ముగ్గురు విధులు నిర్వర్తిస్తున్నామండి. ఇప్పటి వరకు ఆంధ్ర నుంచి ఇప్పుడు మనకి కోళ్ళ లోడ్ అనేది ఏమీ ఇంతవరకు రాలేదండి. మేము ప్రతిరోజు విధులు నిర్వర్తనే ఇస్తున్నాం విధులు నిర్వర్తిస్తూనే ఉన్నామండి. Okay, thank you.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి బండ్లు అనేది ఇంకా రాలేదండి మనకి. మేము ప్రతిరోజు సెర్చ్ చేస్తున్నాము. ఈ ఈ పోలీస్ అధికారులు కూడా మాకు పూర్తిగా సహకరిస్తున్నారు. పన్నెండు గంటలు మేము డ్యూటీ చేస్తూనే ఉన్నాం సార్. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా.
ఎంతమంది చేస్తారు రోజుకి?
ముగ్గురం చేస్తున్నామండి. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఒకరు, లైఫ్ స్టాక్ అసిస్టెంట్ అసిస్టెంట్లో మేము ఇద్దరం చేస్తున్నాం.
మన తెలంగాణ నుంచి.
తెలంగాణ నుంచి ఆంధ్రాకి పోతూనే ఉన్నాయి సార్, కోళ్ళు పోతూనే ఉన్నాయి. మన మన రాష్ట్రంలో ఎటువంటి వైరస్ అనేది లేదు. ఓన్లీ ఇప్పుడు ఆంధ్రాలో ఉంది కాబట్టి ఆంధ్ర నుంచి మనకి రాకుండా, కోళ్ళు రాకుండా మనం కాపాడుతున్నాం సార్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.